గద్వాల జిల్లా అధ్యక్షులు నాగరాజు గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అందరూ చప్పట్లతో ఆహ్వానించాలి.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్, జై భీమ్, జై భీమ్, జై ఇన్సాన్. మిత్రులారా, సోదరులారా, మరి స్టేజ్ని అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా సామాజిక ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, స్టేజ్ కింద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా సామాజిక ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, మరి ఈరోజు భారత రాజ్యాంగాన్ని మనకు రచించి మనకు అందించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన జీవితాన్ని మొత్తం మన కోసమే కేటాయించాడని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఆ రాజ్యాంగాన్ని రచించి రచించడానికి చాలా కష్టపడ్డాడు. దాదాపు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి రచించినటువంటి రాజ్యాంగం లేకపోతే మనం ఈరోజు ఇలా ఇంత స్వేచ్ఛగా ఈ మీటింగ్ జరుపుకునేటోళ్ళమే కాదు. మీరు కూడా ఈరోజు మనం ఈ డ్రెస్ వేసుకున్నా, షూ వేసుకున్నా, ఏం చేసినా ఆయన పెట్టిన భిక్ష అని మాత్రం ఈ సందర్భంలో నేను తెలియజేస్తున్నాను. నేను ఒక చిన్న కల్పిత కథ చెప్పదలుచుకున్నాను, యువతిని ఉద్దేశించి, అలాగే అమ్మలక్కలను ఉద్దేశించి. ఈ కథ ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది, ఒకసారి ఆలోచిస్తారని నేను తెలియజేస్తూ, ఇక్కడ ఉన్న మిత్రులందరూ కొంచెం కుర్చీలు ఖాళీగా ఉన్నాయి, అక్కడ మీరు కూర్చుంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే చూడడానికి గలీజ్గా ఉంటుంది, ఒకసారి ఆలోచిస్తారని నేను ఈ సందర్భంలో తెలియజేస్తున్నాను. ప్లీజ్ అందరూ కూర్చోండి. మీరు అక్కడ కూర్చుంటే మంచిగా ఉండదు, చూసేటోళ్ళకి మంచిగా ఉండదు. జై భీమ్, జై భీమ్, జై ఇన్సాన్. మిత్రులారా, మరి నేను చెప్పబోయే చిన్న పిట్ట కథ ఒక రెండు నిమిషాల్లో ముగుస్తుంది. అంటే ఒక ఊరు అంచున ఒక చిన్న చెరువు ఉండేది. ఆ చెరువులో వివిధ జీవరాశులు, అంటే నీటిలో జీవించే జీవరాశులు ఉండేవి. అందులో అంటే మీకు తెలుసు, అంటే ఏమేమి నీటిలో జీవిస్తావని, పావు అంటే మన చేపలు కానీ, ఎండ్రకచ్చలు కానీ, అలాంటి నీటిలో జీవించేటువంటి కప్పలు కానీ ఇలాంటివి ఉంటాయి. నీటిలో బ్రతికే జీవులు కొన్ని ఉంటాయి. ఆ యొక్క జీవులు అంటే వర్షం రాక, అంటే వర్షం వచ్చినప్పుడు చెరువు నిండుగా ఉంటుంది. వర్షం రానప్పుడు ఇప్పుడు మనకు ఆల్రెడీ ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, ఎండాకాలంలో చెరువు అంతా ఎండిపోయేటువంటి ప్రక్రియ మనం చూస్తుంటాం, అది జరుగుతుంది. అంటే ఈ చెరువు ఎండిపోయిన తర్వాత అందులో ఉన్నటువంటి చేపలు ఇతర జీవాలన్నీ చనిపోతాయి. కానీ అందులో ఉన్న ఒక కప్ప మాత్రం చనిపోదు. ఎందుకు చనిపోదంటే అది నీటిలో కూడా బతకగలదు, బయట గడ్డ మీద ఉన్న బతకగలదు, దానికి ఆ యొక్క శక్తి ఉంటుంది. అలాగే ఆ చెరువు ఎండిపోవడంతో ఆ యొక్క కప్ప మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఊరు అంచున వచ్చి ఊరుకు చేరుకున్నది, నడుస్తూ వచ్చు. అంటే అప్పటికే మనకు ఆ చెరువు ఎండిపోవడం, ఆ కప్పకి నీళ్ళు నీళ్ళందున నడుస్తూ నడుస్తూ ఊరంచున అలాగే మన అంబేద్కర్ నగర్ అనే ఒక ఊరుకు చేరుకున్నది కప్ప. అయితే అంబేద్కర్ నగర్ అంచున అక్కడ రోడ్డు నుండి మనం కింద దిగుతున్నాం కదా, అక్కట్లో ఒక దగ్గటి రోడ్డు అంచున ఉన్నటువంటి ఒక ఇల్లు, ఇంటి ముందర ఒక అరుగు కట్ట ఉంటుంది కదా, ఆ కట్ట మీద ఒక అమ్మ కూర్చొని ఉన్నది. కూర్చొని ఉంటే అప్పుడే ఆ రైతు పొలానికి వెళ్ళి పని చేసుకొని ఇంటికి రావడంతో, ఏమే గంగు, జర నీళ్ళు కాగబెట్టి నేను అలసిపోయి వచ్చాను, స్నానం చేద్దాం అనేసి ఆ తల్లి చెప్ ఆ తల్లికి చెప్పడం జరిగింది. ఆ గంగు అమ్మ అక్కడే ఉన్నటువంటి ఒక కుండ ఆ నీటిని తీసుకొని పోయి ఆ పొయ్యి మీద పెట్టుదాం అనేసి ఆలోచనతో ఉన్నది. ఆ కప్ప ఏం చేసింది, అప్పటికే వచ్చేసి ఆ కప్పలో వచ్చి కప్ప వచ్చి ఆ కుండలో పడ్డది. అంటే ఆ కప్ప ఆల్రెడీ ఎండలో ఉన్నది కాబట్టి నీటిని కొద్ది రోజులు లేట్ అయిపోయింది నీటిలో లేక, ఆ నీటి కుండలో పడంగానే ఆ కప్పకు ఆ నాకు మంచి సముద్రం దొరికింది, నేను మంచి నీటిలో పడ్డానని ఆ కప్ప అనుకునింది అప్పటికి. మరి ఆ తల్లి ఆ నీళ్ళ ఆ నీళ్ళ కుండ తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టి ఆ పొయ్యిని వెలిగించి మంట పెట్టడం స్టార్ట్ చేసింది. ఆ నీళ్ళు ఒక్కసారి మనకు ఎక్కువగా మంటలతో ఎంత ఎక్కువ మంట పెట్టినా నీళ్ళు అప్పుడు ఒక్కసారి వేడి కావు కదా, కొంచెం టైం పట్టుద్ది. ఆ టైం పట్టే లోపల ఈ కప్ప ఏం చేసిందంటే ఆ సమ్మగా ఆ నీటిలో మంచిగా ఉందనేసి మంచిగా కూర్చుండడంతో ఆ కొంచెం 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 వేడి కావడంతో ఆ కప్ప అనుకున్నది ఆ కాసేపు తర్వాత దుంకుదాంలే, ఆ కాస్త తర్వాత దుంకుదాంలే, అంటే ఎండాకాలం కదా కాస్త వేడి అవుతున్నట్టున్నాయి నీళ్ళు, గడ్డ కొంచెం తర్వాత వెళ్దాంలే వెళ్దాంలే అనేసి అనుకొని జర నిర్లక్ష్యం చేసింది ఈ కప్ప. ఆ తర్వాత నీళ్ళు ఎక్కువగా వేడి అవడంతో ఆ కప్ప ఎగరడానికి ప్రయత్నం చేసింది. ఎంత ఎగరడానికి ప్రయత్నం చేసిందంటే తన శక్తి మొత్తం కూడుగట్టుకొని కూడా ఎగరడానికి ప్రయత్నం చేసింది. కానీ నిర్లక్ష్యాన్ని ఆమె ఆ కప్ప చేసినటువంటి నిర్లక్ష్యం ఏంటంటే ఎప్పుడైతే స్టార్టింగ్లో కొంచెం కొంచెం గోరువెచ్చగా అయినప్పుడే ఎగిరింటే ఆ కప్ప జాగ్రత్తగా ఉండేది. కానీ అది నిర్లక్ష్యంతో ఇంకొంచెం తర్వాత దుంకుదాంలే, ఇంకొంచెం తర్వాత దుంకుదాంలే అని ఆలోచించి ఎక్కువ నీళ్లు వేడైన తర్వాత చెత్తలంతా కూడగట్టుకొని ఒకే పారి ఎక్కువగా ప్రెజర్తో ఎగిరి కిందికి దుంకేసింది. కానీ ఏం చేద్దాం, అప్పటికే ఆ కప్పకు ఆ వేడి నీళ్ళతో పయ్యల్ల ఒళ్ళంతా బాగా కాలి బొబ్బలు వచ్చేసినాయి. ఆ కుండను దాటి కాస్త ముందరకు పోయి చనిపోయింది కప్ప. కానీ అక్కడ చేసిన కప్ప నిర్లక్ష్యం ఏంటంటే, ఆ నీళ్లు వేడి కాగానే, చిన్నగా వేడి కాగానే దుంకింటే ఆయన చిన్న పుండ్లు అయ్యేది, కానీ బ్రతికేది ఆ యొక్క కప్ప. కానీ అది చేసిన నిర్లక్ష్యం ఏంది, ఇంకాస్త తర్వాత దుంకుదాంలే, ఇంకాస్త తర్వాత దుంకుదాంలే, ఇంకాస్త తర్వాత దుంకుదాంలే అనుకున్నది. అంతలోపు ఎక్కువ వేడై దాని శరీరం అంతా పుండ్లై వెళ్ళిపోయి చచ్చిపోయింది. అయితే ఈ కథ ఎందుకు చెప్పానంటే మిత్రులారా, ఇక్కడ యువత చాలామంది ఉన్నారు, అమ్మలక్కలు చాలామంది ఉన్నారు. మనం చేసే పొరపాటు ఏంటంటే, ఈరోజు చేసే పని రేపు చేద్దాం, రేపు చేసే పని ఎల్లుండి చేద్దాం అని నిర్లక్ష్యం చేస్తుంటాం ఎక్కువ శాతం. దీన్ని మీ దృష్టిలో పెట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మేము మేము యువతే, మాకు ఒక ఇరవై నుండి ముప్పై సంవత్సరాలు ఉన్న వాళ్ళమే ఉన్నాము. అంటే మేము ఇక్కడికి రావడానికి మా మీలాగానే కుటుంబంలో ఇబ్బందులు ఉంటాయి. ఏంటికి మీ భార్య కానీ, మీ పిల్లలు కానీ, మీ తల్లిదండ్రులు కానీ ఎక్కడ పోతావు, ఎందుకు తిరుగుతావు అని ప్రతి ఒక్కరికి ఉండాల్సిన సమస్యనే. ఇది మాకు కూడా ఉంటుంది, ఈ సమస్యలు మాకు కూడా ఉంటాయి. కానీ నా జోగులాంబ గద్వాల జిల్లా, నేను సిటీలో హైదరాబాద్లో ఉంటా. అన్న వాళ్ళు దాదాపు ఆ అన్న అయితే దగ్గర దగ్గర ఐదు వందల కిలోమీటర్ల దూరం నుండి వచ్చాడు సందీప్ అన్న ఇక్కడికి. మన అచ్యుతన్న దాదాపు నాలుగు వందల కిలోమీటర్ జర్నీ చేసి వచ్చాడు మన ఊరుకు, ఇక్కడ అంబేద్కర్ నగర్కి. అచ్చా, అట్లా ఒక్కొక్కరు దాదాపు నాకు గద్వాల దగ్గర అయినా నేను ఉండేది హైదరాబాద్, దగ్గర దగ్గర రెండు వందల యాభై కిలోమీటర్ జర్నీ చేసి వచ్చాము ఇక్కడికి. అంటే సమయాన్ని చాలా విలువైనది, డబ్బు కంటే ఏమిటికైనా విలువైనది ఏమైనా ఉందంటే సమయమే. ఎందుకంటే సమయం రిటర్న్ రాదు మనకు, రిటర్న్ సంపాదించుకోలేము సమయాన్ని. ఇది మీరు బాగా దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అంటే వీళ్ళ పేర్లు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఇక్కడ అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నిర్లక్ష్యం చేస్తారని కాదు, చెయ్యలేదని కాదు, చేస్తున్నారని కాదు, కొంతమంది ఉన్న వాళ్ళు కొంచెం సరిదిద్దుకోవాలని ఒక చిన్న విన్నపం ఇది. ఓకే మిత్రులారా, అదే అంటే మేము ఇంత స్వేచ్ఛగా ఇక్కడ వచ్చి ఈ ప్రోగ్రాంకి అటెండ్ అవ్వడానికి కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. ఏంటి అంటే, నేను ఒకప్పుడు అల్లరి చిల్లరగా తిరిగేటోళ్ళు, అందరికి ఉన్నటువంటి లక్షణాలు అవి. అల్లరి చిల్లర ప్రతి ఒక్కరు తిరుగుతుంటాం. కానీ మనం చేసిన తప్పుని సరిదిద్దుకొని, మన తప్పుని చేసి మనం తప్పు చేసినటువంటి తప్పుని సరిదిద్దుకొని మనం మంచి నడవడిక ఉండి మంచి ఆ వేలో మనం నడుస్తుంటే మన తల్లిదండ్రులు సరే, మన యొక్క భార్య పిల్లలు కానీ, మన బంధుమిత్రులు కానీ మనల్ని గౌరవించడం మొదలు పెడతారు. ఎలా అంటే, ఈరోజు నువ్వు వెయ్యి రూపాయలు సంపాదించవచ్చు, ఆ వెయ్యి రూపాయలని ఐదు వందలు నీకే సొంతంగా ఖర్చు పెడితే నీ ఇంట్లో నీ భార్య నీకు గౌరవం ఇయ్యదు, నీ భార్య పిల్లలు నీకు గౌరవం ఇయ్యరు, నీ బంధువులు నీకు గౌరవం ఇయ్యరు. ఆ ఐదు వందలు ఎందుకు ఖర్చు అవుతాయంటే కేవలం డ్రింక్ తాగడానికి ఖర్చు పెడతావు. ఆ తాగి తాగడం అనేది గవర్నమెంట్ సొమ్ముకు పోతుంది.
ఇది మీ దృష్టిలో పెట్టుకోవాలి. మీరు నిజంగా ఈరోజు ఈ ప్రోగ్రాం పెట్టడం చాలా గొప్ప కర గొప్ప ప్రోగ్రాం మీరు నిర్ణయించుకున్నారు. ఎందుకంటే రాజ్యాంగ దినోత్సవం అంటే మన జీవితాలు మన జీవితాలన్నీ మార్చినటువంటి రోజు ఈ రోజు. ఈరోజు మన జీవితాలు మార్చినటువంటి రోజు రాజ్యాంగ దినోత్సవం. చాలా మంచి ప్రోగ్రాం పెట్టుకున్నారు మీరు. మరి ఇంత ప్రోగ్రాం మంచి ప్రోగ్రాం పెట్టుకున్నారే కానీ మీరు నిజమైన అంబేద్కర్ వారసులా, అంబేద్కర్ ఇష్టలా, అంబేద్కర్ ఫ్యానా అనేది మీరు మీరే క్వశ్చన్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి ఉంటాడు, ఆయన ఫ్యాన్ అంతే. ఆయన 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 ఒక సిద్ధాంతాలు మీరు పాటించలేరు. ఎందుకంటే ఆయన ఫ్యాన్ ఫ్యాన్ మాత్రమే మీరు, ఆయన వారసులు కాదు. ఆయన వారసులు అనుకుంటే ఆయన చెప్పినటువంటి కొన్ని మాటలు పాటిస్తేనే మనం ఆయన వారసులమవుతాం. బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి మాటలు మీరు ప్రతి ఒక్కరు పాటిస్తేనే అంబేద్కర్ వారసులు అవుతారు. లేదంటే అంబేద్కర్ ఫ్యాన్ అవుతారు. ఫ్యాన్ అంటే మీకు తెలుసు కదా, ఒక సినిమా హీరోలో ఫ్యాన్ ఉంటాం, అలా ఫ్యాన్ అవుతారు కానీ అంబేద్కర్ వారసులు కారు. అంబేద్కర్ వారసులు కావాలంటే అంబేద్కర్ వారసులు కావాలంటే మనం చాలా నియమ నిబంధనలతో ఉండాల్సి వస్తుంది. వాటికి అది చాలా సింపులే, అది మనం చేయదలుచుకుంటే చేయొచ్చు ఈజీగా. అదేమో నిన్ను అంటే కొన్ని మతాలకు ఉంటాయి సార్, మతాలలో ఈ క్రమశిక్షణతో ఉండాలా, మీరు ఖచ్చితంగా ఇట్లనే చేయాలా, ఇట్లనే ఉండాలా, ఇలాంటివి ఏమి ఉండవు. ఆయన చెప్పే సిద్ధాంతాలు ఏంటంటే, ఫస్ట్ నువ్వు తాగొద్దు, తాగడానికి బానిస కావద్దు. నీ ఇంటిలో ఉన్న ఆడపిల్లలు అక్క, చెల్లె, అమ్మ వీళ్ళంతా ఉంటారు. కేవలం నీ భార్యను మాత్రమే భార్యగా చూడు. ఇతర మహిళ ఎవరైనా ఆడపిల్ల కనిపించిందంటే ఆ తల్లి నీ చెల్లిగా వయసు ఉంటే చెల్లిగా చూడు, అమ్మ వయసు ఉంటే అమ్మగా చూడు, అక్క వయసు ఉంటే అక్కగా చూడు. ఇలాంటి భావాలు ఉంటే అంబేద్కర్ వారసుడవుతావు. ఇలాంటి భావాలు లేకపోతే అంబేద్కర్ వారసుడు అసలు కావు, కాలేవు. ఊకని ఉట్టిగా గల్లెగరేసుకొని చెప్పడమే నీ పని, కానీ అంబేద్కర్ వారసుడు అసలు కావు. అంబేద్కర్ వారసుడు కావాలంటే ఇలాంటి సిద్ధాంతాలు ఖచ్చితంగా పాటించాలి. ఇవి సింపుల్. ఎందుకంటే మన మన ఆలోచన ఎట్టుంటుందంటే మన ఇంట్లో ఆడపిల్లల్ని ఎవరు చూడొద్దు, కానీ ఇతర ఆడపిల్లలు మనం చూడమనే మైండ్ సెట్ చాలా మందికి ఉంటుంది. ఇది తప్పు. ఇలాంటి ఆలోచన మార్చుకోండి. మార్చుకొని అంటే ఈ మాటలు ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, మనం అంబేద్కర్ వారసులం అంటే చాలా గట్టిగా, నీతిగా, నిజాయితీగా ఉంటే మనం గట్టిగా మాట్లాడగలం. మనమే తప్పు చేసిన తర్వాత నేను అంబేద్కర్ వారసుని రాబోయా నువ్వు తప్పు చేసి పోతే ఏం లాభం? నువ్వు ఫస్ట్ తప్పు చేయనట్టు ఉంటే ఎవరు నిన్ను ఏమనలేడు. అంబేద్కర్ వారసుని అని చెప్పుకునే అర్హత నీకు ఉంటుంది. ఓకేనా మిత్రులారా? మరి ఇదే సందర్భంలో నేను ఒక చిన్న మాట ఏంటంటే, మన బహుజన బిడ్డలో అంటే దళిత ఎస్సీ ఎస్సీలలో చాలా అవమానాలు ఎదుర్కొంటాం. అది సహజం, ఇప్పటికి ఎదుర్కొంటున్నాం. మన తండ్రులు ఎదుర్కొన్నారు, మన తాతలు ఎదుర్కొన్నారు, మనం కూడా కొన్ని కొన్ని సంఘటనలు కొన్ని కొన్ని సందర్భాలలో ఎదుర్కొంటున్నాం. ఇది వాస్తవం.
ఎందుకు ఎలా ఎదుర్కొంటున్నామంటే, మా గద్వాల జిల్లాలో కొన్ని ఊర్లల్లా తెల్ల సొక్క వేసుకునే అర్హత ఇప్పటికీ లేదు. ఇప్పటికీ hello
వస్తుందా?
hello hello
తీసుకో.
hello hello తెల్ల సొక్కా వేసుకునే అర్హత ఇప్పటికీ మా గద్వాల జిల్లాలో లేదు. మరి మీ యొక్క ఈ కర్నూలులో కర్నూలు జిల్లాలో కూడా కొన్ని ఏరియాలు లేకపో ఉండొచ్చు అని అయితే నేను అనుకుంటున్నా. కొన్ని కొన్ని ఏరియాలో లేకపో ఉండొచ్చు, కొన్ని ఏరియాలో అంటే చైతన్యం అంటే చదువుకునే తెలివి, మనం ప్రశ్నించే ప్రశ్నించే ఆలోచన ఇలా ఉన్నప్పుడు అవతల వ్యక్తి భయపడతాడు, మనతో మాట్లాడలేడు. అంటే ప్రశ్న సమాధానం, వాడిచ్చే ప్రశ్నకు మన సమాధానం, మనం వేసే ప్రశ్నకి వాడి చెప్పలేకపోతే అప్పుడు భయపడి మనల్ని ఏం చెయ్యలేరు, అనలేరు. అంటే కొన్ని ఏరియాలో ఎడ్యుకేషన్ లేకపోవడంతో కొంతమంది ఇలాంటివి జరుగుతుంటాయి. ఇది కూడా మీరు ఒక బారు ఆలోచించాలి. మరి అలాగే నా లైఫ్లో నా కళ్ళతోని చూసినటువంటి సంఘటన ఏంటిదంటే, ఇప్పటికీ వివక్ష. ఏం వివక్ష అంటే, తెలంగాణలో కేసీఆర్ గారు దళిత బంధు అనేది ఇచ్చాడు. దళిత బంధు అంటే ఒక్కొక్క ఇంటికి పది లక్షల రూపాయలు ఇచ్చాడు కదా. ఆ పది లక్షల రూపాయలని ఇప్పుడు ఒక వ్యక్తి నేనున్నా, నాకు ఇచ్చారనుకో, నేను ఏం చేసినా నేను కారు చేసుకుంటా సార్ అని అన్నా అంటే, అరే నువ్వు ఒక ఎస్సీ మాల మాది కూడా అయి ఉండి నువ్వు కారు చేసుకుంటే నీ నువ్వు వచ్చి కార్లో వచ్చి ఊర్లో కారు డోర్ డోర్ తీసి నువ్వు దిగుతుంటే నిన్ను చూడాలా మేము అనే అహంకారం, కులాహంకారం, ఇలాంటివి చాలా మనం ఎదుర్కొంటుంటాం మిత్రులారా. అంటే ఇవాళ ఎదుర్కోవడానికి కారణం ఏంటంటే మన నిర్లక్ష్యం, మనం ప్రశ్నించలేకపోవడం, మన యొక్క అంటే మనం నడిచి నడవడికలో కొన్ని తప్పులు చేయడమే ఇవన్నిటికీ దారితీస్తుంటాయి. ప్రశ్న చాలా విలువైనది, చాలా విలువైనది. ఈ భారత రాజ్యాంగంలో మనకి బాబాసాహెబ్ అంబేద్కర్ ఓటు హక్కు అనేది ఇచ్చాడు. ఎందుకోసం ఇచ్చాడు ఓటు హక్కు మనకి? మనకు నచ్చిన వ్యక్తికి మనకు నచ్చిన వ్యక్తికి ఓటేసి గెలిపించుకోవడం, అదొక మన నాయకుని మనం ఎన్నుకునడానికి ఓటు హక్కు ఇచ్చాడు. మనం ఏం చేస్తున్నామంటే తాగడానికో లేదా ఒక వెయ్యి రూపాయలు డబ్బులు ఇవ్వడం ఇస్తేనో ఇలా మన ఓటుని ఇన్ని రోజులు మనం ఫస్ట్ ఒక మైండ్ సెట్తో ఉంటాం ఒక మనిషికి వేద్దామని. కానీ వాళ్ళు నైట్ రేపు ఓట్లు అనగానే ఈరోజు నైట్ మనల్ని మాయ చేసి ఎటో ఓట్లు వేపించుకుంటారు. కానీ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మా మీ ఓటు గురించి చెప్పాల్సిన అవసరం లేదు, మీకు రాజకీయాల గురించి పనికి మాకు లేదు. కాకపోతే మేము మూఢనమ్మకాల అవేర్నెస్ కోసమే వచ్చాం మేము. కాకపోతే పైన రాజాధికారం గురించి అని మెన్షన్ చేశారు కాబట్టి మేము ఈ ఓటు గురించి చెప్పాల్సి వస్తుంది. మేము కేవలం మూఢనమ్మకాల నిర్మూలన సంఘం మాది. అయితే మూఢనమ్మకాల పట్ల అవేర్నెస్ అంటే కొంతమంది అమ్మలక్కలు ఏం చేస్తుంటారంటే ఇండ్లల్లో మంత్రాగాలు తంత్రాలు వచ్చి మిమ్మల్ని మో మోసం చేసి మీకు ఏదో అంటే మీ సైడ్ ఏమంటారు దాన్ని, చేతబడి అంటారా, చేతబడి అంటారా, చేతబడి చేశారు అని ఇంట్లో ఉన్నటువంటి అమ్మలక్కల్ని మోసం చేస్తుంటారు వచ్చి. అవి కూడా మీకు ఇప్పుడు చూపిస్తాం త్వరలో. చేతబడులు ఎట్లా చేస్తారు, మీకు మిమ్మల్ని ఎట్లా మోసం చేస్తారు, మీపై డబ్బులు ఎట్లా లాగుతారు అనేటివి మీకు క్లియర్గా ఇక్కడ చూపిస్తాము చూడండి. అలా మోసం చేస్తుంటారు అన్నట్టు అమ్మలక్కల్ని. ఆ ఆ పని మీద ఉండే వాళ్ళం మేము. కానీ ఇక్కడ రాజాధికారం మెన్షన్ చేశారు కాబట్టి మనం ఓటు గురించి చెప్పాల్సి వస్తుంది. అంటే ఓటు గురించి చెప్తే వాళ్ళు ఆలోచించే విధానం ఎట్లుంటుందంటే, ఇక్కడ మనం పొలాలు ఉన్నాయి కదా మనకి, పొలాల్లో ఒక ఎకరం పొలంలో నాటేయాలంటే ఎన్ని ఓట్లు తెచ్చేస్తాం నాటు? ఒక పారి ఎవరైనా ఒక అన్న చెప్పగలరా? ఒక ఎకరం పొలంలో నాటు వేయాలంటే ఎన్ని కిలోల వడ్లు వేస్తాం? ఓకే, యాభై కిలోల వడ్లని తెచ్చి మనం మలక కడతాం. మలక కట్టి నార చల్లి మళ్ళీ తర్వాత పీకి నాటేస్తాం. కానీ మనం తెచ్చింది ఎన్ని కిలోలు? యాభై కిలోలు. యాభై కిలోలలో మనం ఎన్ని కిలోలు పండిస్తాం బస్తా? ఆ యొక్క యాభై కిలో బస్తాల్లో మనం ఎన్ని కిలోల వడ్లు పండిస్తాం? పొలం బాగుంటే డెబ్బై ఎనభై కాకుండా కనీసం ఒక యాభై బస్తాలైనా పండిస్తాం కదా. దగ్గర దగ్గర యాభై బస్తాలు ఈజీగా పండిస్తాం. అంటే మనం పెట్టింది ఎంత ఫస్ట్? యాభై కిలోలు. కానీ పండించింది ఎంత? యాభై బస్తాలు. ఎంత తేడా ఉంది? చాలా తేడా ఉంది. ఈ రాజకీయ నాయకులు కూడా మనకిచ్చే వెయ్యి రెండు వేలు ఇస్తారు కదా, వాడు మన ఊరి మీద ఇప్పుడు అంబేద్కర్ నగర్ ఉంది, ఈ ఊర్లో ఎన్ని ఓట్లు ఉంటాయి? దగ్గర దగ్గర మూడు వేల మూడు వందల ఓట్లకి ఓటుకు తరపున ఒక వెయ్యి రూపాయలు ఇస్తే ఎంత అవుతాయి? ముప్పై లక్షల పైసలకి అవుతాయి ఓటుకు వెయ్యి రూపాయలు ఇస్తే. కానీ ఆయన ఎంత సంపాదిస్తాడు? మూడు కోట్లు కాదు, ముప్పై కోట్లు సంపాదిస్తాడు. అర్థమైందన్న మీకు లై లాజిక్? అంటే వాళ్ళు పెట్టే యాభై కిలోలు వాళ్ళు పండించేది ముప్పై కోట్లు. ముప్పై లక్షలు మీకు పెడితే ముప్పై కోట్లు సంపాదిస్తారు మీ మీద అనేది మీ దృష్టిలో పెట్టుకోండి. అంటే నేను ఈ విషయం ఏంటంటే, మీరు పార్టీని చూసి ఓటు వేయొద్దు ఎప్పటికే కానీ. పార్టీ కాదు మనం చూడాల్సింది. ఇక్కడ ఉదాహరణకి అన్న ఉండే పోయిండు పోలీస్ రాములన్న అని ఇప్పుడు ఉన్న ఉన్న పెద్ద మనుషులు ఉన్నారు కదా, అంటే మీ ఊర్లో ఉన్న వాళ్ళు కానీ మీకు కనిపించిన నాయకులను చూసి ఓటు వేయాలి కానీ పార్టీని చూసి ఓటు వేసి కాసి మనం మోసపోవద్దు. పార్టీ ఎక్కడిదో ఎవరిదో ఉంటుంది, ఆ నాయకుడు ఎక్కడి నుంటో వచ్చి కాసి పోటీ చేస్తాడు, వానికి వేస్తే లాభం లేదు. మన కళ్ళ ముందు ఉన్న వ్యక్తిని చూసి మనం ఓటు వేసి కాసి గెలిపించుకుంటే ఆ వ్యక్తిని మనం ప్రశ్నించగలం, మాట్లాడగలం, మన పనులు చేపించుకునే అర్హత మనకు ఉంటుంది, మనం గట్టి కొట్లాడతాం. ముఖ్యమైన మాట ఏంటంటే ఆ యాభై కిలోలు అయినటువంటి వడ్లను తీసుకునిగా ఆశపడొద్దు. ఆ యాభై కిలోల వస్తువు అయినటువంటి వడ్లను తీసుకున్నాం అనుకో, వాడు మనల్ని ఏంటి దగ్గర దగ్గర యాభై బస్తాల వడ్లను దోచుకునే ప్రయత్నం చేస్తాడు. ఇది మీ దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా సామాజిక ఉద్యమపు అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు.